మాది అశ్వారావుపేట ప్రాపర్ ఇక్కడే ఎర్రబోరు. మాకు RNR package పడ్డది.
ఓకే, ముంపు ప్రాంతాల్లో మీది కూడా ఉందా?
అవునండి, RNR package పడ్డాయి, అన్నీ పడ్డాయండి.
ఓకే, ఎంత పడింది?
6,36,000 పడ్డాయి. ఇంటి వాల్యుయేషన్ కూడా పడ్డాయి మాకు 2,50,000 పడ్డాయి.
ఓకే, ఎంత పడింది ఇంటి వాల్యుయేషను?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. చంద్రన్నకి అన్నారు కానీ ఆనందం చెప్పలేము మాటల్లో. కాకపోతే ఈ వైఎస్ఆర్ పార్టీ అనేది తల్లి కూడి పెట్టలేనివాడు పిన్న తల్లి కోకడతా అన్నాడంట. అలాంటి వాడు మాటలేని ఎర్రబోరు మొత్తం ఆశాజ్యోతిగా చూసి తిరిగి మునిగారు. గోదావరిలో ముప్పులో ముంచారు మమ్మల్ని. ముందు ముందు నీ తల్లికి చెల్లికి కూడి పెట్టిన తర్వాత జనాల్లోకి రా. నువ్వు మగాడివైతే మూతి మీద మీసం ఉంటే ఆర్ఎన్ఆర్ పట్టా పొలాలు కాదు ప్రారంభ స్థలం కానీ 10,50,000 స్నేహిక మగాడు ChandrababuNaidu. ఇవాళ రోజు కూడా ఆ రోజు వేసింది మొదలుపెట్టింది ChandrababuNaidu, ఈ రోజు మొదలుపెట్టింది ChandrababuNaidu. ఎవరు తప్ప మొగోడు లేడే పోటుగాడు. ఆడవాళ్ళని కించపరచడం, ఆడవాళ్ళని కించపరిచి ప్రభుత్వాన్ని కించపరచడం కాదు. మొగోడు అనేవాడు ప్రజల్లో జ్యోతి వెలిగియాలి, వాడు మొగోడు. అది ఈ రోజున సభ మధ్య నేను ఏకగ్రీవంగా బల్ల గుర్తు చెప్తాను.
ఓకే,
అసలు సమస్య లేదు, మా ఆనందానికి అంతు లేదు. అసలు
ఏంటి సంక్రాంతి పండుగ ముందే వచ్చిందా మీ ఇంట్లో?
పండగ ఎప్పుడు ప్రతి సంవత్సరం వస్తుంది పోతుంది, మేము అందరం ఉంటాం. మాకు చంద్రన్న వస్తే మాకు పండగ, ఆయన ఉంటే మాకు పండగ.
ఆయన ఇచ్చిన కానుక?
మా రెబల్ క్యాండిడేట్ మా అశోక్ అన్న ఉన్నాడు ఇక్కడ, మాకు తిరగలేదు. అక్కడ అశోక్ మన నారా ChandrababuNaidu గారు, లోకేష్ గారు ఉన్నారు, మాకు తిరగలేదు.